ఎనిమిది మీడియా సంస్థలకు, అందులో ఒకరు independent journalist, unregistered unauthorised అని ప్రస్తావన, తప్పుడు రాతలు రాశారని ఆరోపణ, వంద కోట్ల మేర పరువు నష్టమైంది. ఉద్యోగుల ఉద్వాసన వార్తలకు రియాక్షన్, ఆ వార్తలతోనే సేవ్ అయ్యామన్న ఎన్టీ పాత్రికేయులు, చట్టబద్ధంగా ఎదుర్కొంటామన్న దిశ. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోగానే ఆర్థిక ఇబ్బందులు అంటూ నమస్తే తెలంగాణ యజమాన్యం అందులోని ఉద్యోగులు తొలగించేందుకు సిద్ధమైంది. ఈ విషయాన్ని ముందుగానే తెలుసుకున్న దిశ వార్తను ప్రచురించింది. ఈ వార్త కారణంగానే తమ ఉద్యోగాలు పదిలంగా ఉన్నాయని నమస్తే సంస్థల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు కృతజ్ఞత వ్యక్తం చేశారు. ఇదే అంశంపై మరికొన్ని మీడియా సంస్థలు వార్తా కథనాలు ప్రచురించాయి. ఆలస్యంగా మేల్కొన్న నమస్తే యజమానం దిశగా తాజాగా దిశ ఎడిటర్ మార్కండేయతో పాటు మరో ఎనిమిది ఎనిమిది మంది మీడియా సంస్థలకు లీగల్ నోటీసులు ఇచ్చారట. నమస్తే తెలంగాణలో ఏం జరుగుతుందో పాపం మార్కండేయనే మొత్తము నమస్తే తెలంగాణ ఉద్యమ సమయంలో మొత్తం ఆయనే కోఆర్డినేటర్ గా పనిచేసి ఆ పూర్తిగా నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ఆ కింది స్థాయి ఉద్యోగుల నుండి హై స్థాయి ఉద్యోగుల వరకు ఆయనకు సుపరిచితులే. ఆయనకు పూర్తిగా సమాచారం ఉండటం వల్లే ఆ వార్త రాసింది అనేది వాస్తవము కావడంతో ఆ వార్త కూడా ఆ నమస్తేలో పనిచేసినటువంటి వారు కూడా కృతజ్ఞతగా చెప్పడం జరిగింది. మిగతా సంస్థలు కూడా రాసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు లీగల్ నోటీసులు ఇస్తూ వాస్తవానికి మార్కండే సుదీర్ఘకాలంగా నమస్తే తెలంగాణలో పనిచేశారు. దిశను ఎడిటర్ గా పనిచేస్తున్నటువంటి ఆయనకు అక్కడ పూర్తి సమాచారం ఉండటం వల్లే ఆ వార్త రాశారు. అది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యమే. ఇక దాన్ని బూచిగా చూపెట్టి పరువు నష్టం దావా వేయటం అనేది హాస్యాస్పదమనే అదే కాక జర్నలిస్టులపై కూడా వేస్తుండడం నమస్తే తెలంగాణకు పత్రికకు ఇది కరెక్ట్ కాదనే అభిప్రాయం కూడా జర్నలిస్టు సంఘాల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయంగా చెప్పుకోవచ్చు.